శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామియే నమః. మీలో ఎంతమందికి తెలుసు వైజాగ్లో గిరి ప్రదక్షిణ జూలై 20 ఆషాఢ పౌర్ణమి నాడు జరుగుతుందని? సింహాచలం సింహాద్రి అప్పన్నగా పిలిచే శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం కొండ చుట్టూ 32 కిలోమీటర్ల మేర లక్షలాది మంది భక్తులు గిరి ప్రదక్షిణలో పాల్గొంటారు. తొలి పావంచా దగ్గర కొబ్బరికాయ కొట్టి గిరి ప్రదక్షిణ మొదలు పెడతారు.
ఈ
ప్రదక్షిణలో సింహాచలం దేవస్థానం వాళ్ళే కాదండోయ్, మార్గం మధ్యలో స్థానిక ప్రజలు కూడా భక్తులకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా తగిన జాగ్రత్త చర్యలు అయితే తీసుకుంటారు. స్థానిక ప్రజలు పెట్టే స్టాల్స్ అన్ని కూడా స్వచ్ఛంద సేవలేనండి. 100 సంవత్సరాల క్రితం ఋషులైతే ఈ కొండ చుట్టూ ప్రదక్షిణ చేసేవారంట. ఎన్నో ఔషధ గుణాలు కలిగి ఉన్నది ఈ కొండ. సింహాచలంలో మొదలైన ఈ ప్రదక్షిణ హనుమంతవాక, MVP, Seethammadhara, Madhavadhara, NAD మీదుగా మళ్ళీ సింహాచలం వెళ్ళి అక్కడైతే ముగుస్తుంది. ఈ నడకదారిన నడిచే ప్రాంతాలన్నింటినీ కలుపుకుంటే సింహం ఆకారం వస్తుంది కాబట్టి దీన్ని సింహగిరి అని కూడా అంటారు. మా వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దండి.